హలో హాయ్ అండి. Manasamskruthi by Girija like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి గులాబీలు ఎంత మంచిగా వచ్చినాయి కదా, అందరికి ఇష్టమైన పూలు. మన టెర్రస్లో కానీ బాల్కనీలో కానీ ఎక్కడైనా సరే మనం ఎన్ని మొక్కలు పెంచుకున్నా పువ్వుల మొక్కలు ఉంటేనే ఆ టెర్రస్కి అందమండి. వెజిటబుల్స్తో పాటు పువ్వుల మొక్కలు కంపల్సరీగా ఉండాలి. నేనైతే మాత్రం కంపల్సరీ వెజిటబుల్స్ తక్కువే పండిస్తానండి, కొన్ని కొన్ని, ఎందుకంటే మా కోతులు ఎక్కువ ఉంటాయి. ఆ కోతుల వల్ల టమాటాలన్నీ కూడా డిస్టర్బ్ అయిపోయినాయి. కాకరకాయ చెట్టు మొత్తం చేదుంటాను మొత్తం పీకేసి పడేసినాయి కాకర చెట్టు కూడా. అందుకని భయం అవుతుంది కూరగాయలు పెట్టాలి అంటే మాత్రము. ఇంకా ఇప్పుడు పోతే రోజెస్ చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఇది ఇంత ఎండల్లో కూడా బియ్యం కడిగిన నీళ్ళండి, 2-3 రోజులు ఉంచేసి అవి కొంచెం పులిసిన తర్వాత మళ్ళీ మామూలు వాటర్లో కలిపి, అవి అంటే 1:5 రేషియోలో కలిపాను అనమాట వాటర్. అవి మంచిగా అన్నిట్లో తొట్లల్లో పోసేసానండి. గులాబీ చెట్లు అన్నిట్లో పోసాను. ఎంత బాగా వచ్చినాయి చూడండి గులాబీ పువ్వులు. అన్ని multi colour roses, red roses, ఇంకా మందారాలు. మా దగ్గర అయితే తెల్ల మందారం ఉందండి, ఇది ఎర్ర మందార, తెల్ల మందార, ఎర్ర మందార, పింక్, ఇంకా కొన్ని కొన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఆరెంజ్ ఒకటి, రెడ్లోనే 3-4 వెరైటీస్ ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా గులాబీలు. నాకైతే చాలా మంచిగా నచ్చిందండి. మీరు కూడా ఎండాకాలం ఎంతసేపటికి బియ్యం కడిగిన నీళ్ళు, మనం పప్పు కడుక్కుంటాం కదండి, దోశలు అవి వేసుకుంటాము, అవి కూడా ఉంటాయి ఆ నీళ్ళు వాటరు. దోశపిండి అయిపోయిన తర్వాత కూడా ఆ బియ్యం ఆ గిన్నె కడిగిన తర్వాత ఆ వాటర్ని కూడా దానిలో కలిపేసేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి మొగ్గలు చూడండి. ఫస్ట్లో కొంచెము తేడా వచ్చినాయి. ఇవి పోసిన తర్వాత ఒక 10 డేస్ అయిందండి నేను ఈ వాటర్ అప్లై చేసిన తర్వాత. చాలా మంచిగా అయినాయి గులాబీ మొక్కలు మాత్రము. మా టెర్రస్లో ఎక్కువ గులాబీలేనండి. ఒక 25 రోజ్ కలర్స్ ఉంటాయి. అంటే white, red, multi colour, pink, ఇట్లా ప్యూర్ ఎల్లో, లైట్ ఎల్లో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మాట. ఇంకా చాలా మొక్కలు పోయినాయి. ఎండాకాలం మాత్రం మీ అందరు తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే, ఎండ తగిలినా సరే మనకి రోజు వాటర్ సాయంత్రం పూట మాత్రం లీఫ్కి 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి మొక్క మొత్తం స్ప్రే చేయండి వాటర్. మనం ఎలాగో పైపులోనే కొడతాం కదా, కొంచెం టచ్ చేస్తే మాత్రం ఆ పైపులో వాటర్ అంతా పోయి ఆ డస్ట్ అంతా పోయి మళ్ళీ తెల్లారికి రిలాక్స్ అవుతుంది అనమాట. రిలాక్స్ అయినప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా ఎంత ఎండ ఉన్నా తట్టుకోగల కెపాసిటీ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ వచ్చే సపోటా మొక్క అండి, ఇది పెట్టి దాదాపు 2 మంత్స్ అయిపోతుంది. ఇప్పుడు మంచిగా చిగురు వచ్చింది. ఇవి వచ్చి మనకి మందారాలు, తెల్ల మందారండి. ఒకటి ఎల్లో, ఒకటి తెలుపు అని ఇచ్చారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రెండింటికి తెల్ల మందార మొగ్గలే వచ్చేసినాయి అనమాట. రెండు తెలుపు అయిపోయినాయి. ఇంతకుముందు యాక్చువల్గా నా దగ్గర ఒక తెల్ల మందారం ఉంది, ఇప్పుడు 3 తెల్ల మందారాల మొక్కలు ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.